రంగారెడ్డి జిల్లా తుర్కయంజల్ మున్సిపాలిటీ తుర్కయంజాల్ రైతు సేవ సహకార సంఘం 52వ మహాసభ కార్యక్రమం సంఘం ఆవరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘం చైర్మన్ మరియు టెస్కాబ్ వైస్ చైర్మన్ కొత్త కురుమ సత్తయ్య అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. మరియు సంఘం వైస్ చైర్మన్ కొత్త రామరెడ్డి, సంఘం డైరెక్టర్లు మరియు సంఘం సీఈఓ రామ్దాస్, భారీ స్థాయిలో సంఘం సభ్యులు, రైతులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రైతులు అడిగిన ప్రశ్నలకు సంఘం అధ్యక్షులు కొత్త కురుమ సత్తయ్య ఇచ్చిన సమాధానాలకు రైతులు సంతృప్తి చెందారు. ఈ కార్యక్రమంలో సంఘం నూతన భవనం పునర్నిర్మాణానికి సంబంధించిన విషయాలు చర్చించారు. మరియు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కొరకు అహర్నిశలు పనిచేస్తుందని, అర్హత ఉన్న ప్రతి రైతుకి రుణమాఫీ అందించే బాధ్యత తనదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులకు 40 సబ్సిడీపై వ్యవసాయ యంత్రాలు, కాంక్రీట్ కళాలు అందిస్తామని మరియు ఎకరాలు 8 లక్షల రూపాయలు రుణం పెంచుతున్నామని తెలిపిన సంఘం చైర్మన్ కొత్త కురుమ సత్తయ్య.
5 ఎకరాలు డెవలప్ చేసి అక్కడ 2 గోడాన్లు, కోల్డ్ స్టోరేజ్, మళ్ళీ చిన్నవి కూడా ఇంకొక 2-3 గోడ.
1,000 రూపాయలు జమలు 7,76,16,351 రూపాయలు. సభ్యుల బంగారు నగలపై అప్పులు 38,61,36,610 చెల్లింపులు 35,83,11,060 రూపాయలు జమలు. సభ్యుల
రైతు సేవా సహకార సంఘం రైతులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ మహాజన సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంఘ అధ్యక్షులు గౌరవనీయులు కొత్త కుర్మ సత్తన్న గారు, వైస్ చైర్మన్ కొత్త రామరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులందరికీ చాలా సంతోషం. ఒకప్పుడు సంఘంలో మీటింగ్ జరుగుతుంది అంటే అందరూ కూడా వ్యవసాయ పనులలో ఉండి వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తున్నటువంటి పెద్దలందరూ తొందర తొందరగా పనులు ముగించుకొని ఈరోజు మీటింగ్లో ఈ విషయాలు మాట్లాడాలి. ఖచ్చితంగా ఈ రైతుల గురించి, పైసల గురించి, ఇచ్చే లోన్ల గురించి, జరుగుతున్నటువంటి కొన్ని ఇంకా సబ్సిడీల గురించి మాట్లాడేటువంటి సందర్భం ఉంటుండే. మరి ఎట్లయితే సంవత్సరాలు గడిచి తుర్కయంజాల్ పరిధిలో ఉన్నటువంటి ఈ 12 గ్రామాలన్నీ కూడా పట్టణీకరణ అయిన తర్వాత, భూములన్నీ ప్లాట్లుగా విభజించబడ్డ తర్వాత ఏ కొద్దిగా మిగిలినటువంటి వ్యవసాయ సాగులో ఉన్నటువంటి రైతులు మాత్రమే ఇప్పుడు మిగిలిపోయారు. సో దాదాపు 35 సంవత్సరాల నుంచి నేనైతే ప్రతి సమావేశంలో చూస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు బ్యాంకు సహకార సంఘం ఎంత పెద్దగా ఎదుగుతూ వచ్చిందో ఇక్కడ చూసినట్టయితే ఇందాక మీ అందరికీ తెలుసు, శాసనసభ బడ్జెట్ ఎట్లుంటుందో ఒక 30 ఏళ్ల కింద చూస్తే 147 కోట్లు అంటే అబ్బా ఈ కోట్ల కొడుకునే కోట్ల అనే పరిస్థితికి వచ్చింది. ఇలా మన సహకార సంఘం బడ్జెట్ చూస్తే ఇందాకనే రామదాస్ చదివితే 147 కోట్లు. యంగ్ లక్ష్మారెడ్డి గారి నుంచి మొదలు పెడితే మన కొండల దాకా చాలా మంచిగా ఉంది. చూస్తున్న మొత్తం ఎక్కడైనా పట్టుకొని ఈ కొద్దిగా చర్చిద్దామా అనుకున్నా, ఎక్కడ దొరకకుండా ఎక్కడ ఏం లేకుండా ఉందని నాకు అనిపిస్తుంది. మరి ఈ మాత్రం కూడా మాట్లాడకపోతే అంత పాలకవర్గమే మాట్లాడుకొని, పాలకవర్గమే అధ్యక్షులు మాట్లాడుకొని, వాళ్ళే చప్పట్లు కొట్టుకొని వాళ్ళే భోజనాలు చేసుకుంటే మన ఓన్లీ భోజనాలు చేసానికే వస్తుంది అనే అభిప్రాయం వస్తుంది. కాబట్టి కాస్తంత వివరణ ఇద్దామని మీ అందరి అనుమతితో మాట్లాడుతున్న, వేరే ఉద్దేశం కాదు. ఇంకా మన బ్యాంక్ ఎట్లయితే డెవలప్మెంట్ అవుతుందో మరి మన సొసైటీ అధ్యక్షుల వారు కూడా కొత్తగా బాధ్యతలు తీసుకొని జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఎదిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా మన స్థానిక శాసనసభ్యుడైతే వారు ఈ బ్యాంకు చైర్మన్గా 87, 88 ఆ ప్రాంతం నుంచి ఈరోజు మూడోసారి స్థానిక శాసనసభ్యులుగా అయినారు. ఈ
డైరెక్టర్లు మన గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అయితే మనం అందరం కలిసి ఈ 52వ మహాజన జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన బ్యాంకు ఏర్పడడం నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుకుంటూ ఈ రోజు 52వ మహాజన వచ్చేసరికి కోట్లలో ఇందాకనే బలదేవుడు చెప్పినప్పుడు ఒక స్టేట్ బడ్జెట్ గా ఉండేటటువంటి బడ్జెట్ ఈ రోజు మన చిన్న సొసైటీ నుంచే రాబోతుంది. అంత బడ్జెట్ అంటే చాలా అందరూ కూడా ఆశ్చర్యపోవాల్సిందే. అందరూ కూడా మనం అభినందించి మన బాడీ కానీ మన చైర్మన్ గారిని ఈ సొసైటీ మన ఎంప్లాయీస్ అందరికీ కూడా మంచిగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నట్టుగా ఉంది.
తీసుకోవాలని ఉందన్న, కాకపోతే మేము ఒక అప్లికేషన్ రామని అన్నాడు. ఒక అప్లికేషన్ పెట్టి ఎవరెవరు కావాలనో ఒక అప్లికేషన్ పెట్టి ఇద్దాము అని అన్నాడు. బడ్జెట్లో కూడా రైతులకు వ్యవసాయ పనిముట్లు కొనుగోలుకు 5 లక్షలు మాత్రమే కేటాయించారు. అది నాకు కొంచెం బాధగా ఉంది. వ్యవసాయ పనిముట్లకు ఇంకొంచెం బడ్జెట్ దాంట్లో అంచనా వ్యయం పెంచాలని చెప్పి మినిమం 50 లక్షలు పెట్టారు అన్న. ఏమవుతుంది, ప్రతి ఒక్కరికి మిషన్లు ప్రతి ఒక్కరికి 50 లక్షలు కాకపోతే కోటి రూపాయలు పెట్టారు. ఏమవుతుంది ఇప్పుడు మనము?
తర్వాత అధ్యక్షులు వారు కూడా చెప్పారు, అంటే డ్రిప్ అనేది హార్టికల్చర్ ద్వారా పామ్ ఆయిల్కి ఇస్తున్నాం సార్, ప్రాధాన్యత ఎక్కువగా పామ్ ఆయిల్కి ఇస్తున్నారు. తర్వాత జనరల్గా ఉన్న రైతు సోదరులకు మాత్రం ప్రియారిటీగా, అంటే సీనియారిటీ మీరు అప్లై చేసుకున్న తర్వాత దాన్ని సీనియర్ ప్రకారం ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ ఆధారంగా మీకు డ్రిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కొంత టైం తీసుకుంటుంది. పామ్ ఆయిల్ ఏమైనా వేస్తుంటే మాత్రం దాని ముందు వరుసగా ఎంకరేజ్ అంటే వారిని ప్రోత్సహించడం కోసం పామ్ ఆయిల్కి ఎక్కువగా పవర్ వీడర్ కానీ పవర్ టిల్లర్ కానీ ఎక్కువ మొత్తంలో ఇవ్వడానికి అవకాశం ఉంది.
చైర్మన్ గారి ఆధ్వర్యంలో.
పాలక మండలి ఆధ్వర్యంలో ఈ 5 ఏళ్ల సంవత్సరంలో కోయడలో 5 ఎకరాల ల్యాండ్, దాంట్లో 5 గోదాములు నిర్మించడం జరిగింది.
పత్రికా మిత్రులకు, ముందున్న రైతులందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నాను. మేము పాలకవర్గం ఏర్పడి 5 సంవత్సరాల ఒక నెల పైన అవుతుంది. ఈ 5 సంవత్సరాల్లో మేము సాధించిన కొన్ని అంటే ఇప్పుడు కోయడలో 5 ఎకరాల భూమి తీసుకురావడానికి మేము పడిన కష్టము, ఒక్క రూపాయి కూడా అక్కడ ఇవ్వకుండా ఎమ్మెల్యే గారి దగ్గరికి తిరిగిన రోజు తిరిగిన రమ్మన్నప్పుడల్లా పోయి ఆడికెళ్ళి కలెక్టర్ ఆఫీస్ పోయి అక్కడికి వెళ్ళి మన సహకార సంఘం సిఇఓ దగ్గరికి పోయి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి, అది అప్పుడు కరోనా, ఈడ కూర్చో మీరు ఆడ కూర్చుంటే ఆయన ఈడ కూర్చుంటే మేము ఆడ కూర్చొని ఆయనకు నమస్కారాలు పెట్టి దండాలు పెట్టి మాట్లాడి అసలు అవి రావద్దు రావద్దు దూరం ఉండమంటే కూడా.
అంటే మనం అంత టైం మనం అవుటరింగ్ రోడ్ మీద పోతే మొత్తం అవుటరింగ్ రోడ్ మీద రాళ్ళు పెట్టి ఒడ్లెండ వస్తున్నారు. అది వాళ్ళకి ఇబ్బంది, వాహనదారులకు ఇబ్బంది. అనుకోకుండా ఏదైనా లారీ స్పీడ్ వస్తే అది బ్రేక్ వేయలేదు. సో దృష్టిలో పెట్టుకొని ఎక్కడెక్కడైతే వర్షం పండిస్తున్నారో అవకాశం ఉన్న కాడ మనకు.
అది రైతులు, ఎందుకంటే రైతుల పొలాలు ఉంటాయి, మేమైతే వేరే వారి పొలంలో పోయి కళ్ళాలైతే మేము కట్టలేము. కాబట్టి మీకు దానికి ఏదైనా సబ్సిడీ 5 లక్షలు లోన్ ఇచ్చి దానికి ఏమైనా సబ్సిడీ ఇవ్వమంటే మీరు బయట మీరు కళాలు ఏర్పాటు చేసుకుంటామంటే సీసీ రోడ్ ద్వారా దాన్ని ఎస్టిమేషన్ చేపించి దాంట్లో కూడా.
గెలిపించి 5 సంవత్సరాలు పూర్తయింది. పూర్తయిన రోజు మొన్న 14వ తారీఖు నాడే గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద మనం ఓపెనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము మన కోయడాలో. ఆ రోజు అనుకున్నాము ఎట్లాగో ఈ గవర్నమెంట్ స్థానిక సంస్థలు చేస్తలేదు, ఇంకా 2 సంవత్సరాలు మాకు ఎక్స్టెన్షన్ వస్తుంది, మా సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు మన రైతు బల్లారెడ్డి గారు మాట్లాడినట్టు మన దాదాపు half of the part commercialised అయింది. ఇంకా 4-5 గ్రామాలు, అటు కోయడ, ఉప్పరగూడెం, అటు బ్రాహ్మణపల్లి, మన గండి చెరువు, గూడెం, 4-5 తొర్రూరు, 4-5 గ్రామాలు ఇంకా వ్యవసాయ ఆధారితంగా ఉన్నాయి. ఆ గ్రామాలలో ఉన్న రైతులే మనకి ఇప్పుడు బ్యాంకు వాళ్ళ లోన్ ద్వారానే నడవడం జరిగింది. ఇక్కడున్న ఏదైతే బెల్ట్ ఉందో రాగనగూడెం మా సంజయ్ రెడ్డి గారు అన్నగారి రైతులకైతే లోన్ తీసుకునే భాగ్యం కూడా నోచుకోలేదు వాళ్ళు. ఆ రకరకాల సమస్యలు ఉండే ఆ ఊరు మొత్తం రైతులకే లోన్ లేదు. గుర్రంగూడెంలో కూడా అదే సమస్య ఉంది. ఇక్కడ ఉన్న బాధ లేదు, ఇచ్చనీకి అందరం మీకు కృషి చేస్తామని మరొకసారి మీ అందరికీ ఇక్కడికి వచ్చి మీ విలువైన సమయాన్ని ఇచ్చి మీ సలహాలు సూచనలు ఇచ్చినందుకు మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
Thank you vice chairman గారు. మీరు చెప్పినట్టు కొంత ఆలోచన చేద్దాం. పాలకవర్గం కోరిన.
తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం 52వ మహాజన సభకు చేసిన నా రైతు సోదరులకు మరియు సభాధ్యక్షులు మన బ్యాంక్ చైర్మన్ కొత్తకుర్మ సత్తన్న గారు, మరియు వైస్ చైర్మన్ రామరెడ్డి గారు, మరియు సామ సంజయ్ రెడ్డి గారు, జక్క కృష్ణారెడ్డి గారు, శీలం లక్ష్మమ్మ గారు, చెక్క లక్ష్మమ్మ గారు, మన సిఇఓ రామదాస్ గారు, మరియు కోతాటి నరసింహరావు గారు, మరియు కాటలే యాదగిరి గారు, సామ సత్యనారాయణ రెడ్డి గారు అందరూ కూడా మా పాలక మండలి కోసం మీకు కూడా నా వందనం, శుభాభివందనం. ఈరోజు మనం ఎంత ప్రశాంతమైన వాతావరణంలో మీటింగ్ పెట్టుకున్నామంటే మనకు చూడగానే ఏమనిపిస్తుంది అంటే ఇంటికి పోతే ఇంట్లో అందరూ కోడళ్ళు, కొడుకులు, బిడ్డలు, మన్మలు, మన్మరాళ్ళు ఇంటికి పోతే ఎంత సంతోషం ఉంటుందో పొద్దుగానే. ఇవాళ మనం మీటింగ్ పెట్టుకుంటే మిమ్మల్ని చూస్తూ ఉంటే మాకు అందరు కూడా అంతకంటే ఎక్కువ సంతోషం ఉంది అన్నలారా. ఎందుకంటే చాలా మంది కొంతమంది అడిగారు, ఇంతకుముందు ఒక ఆయన మన రైతు మిత్రుడు నరసింహారెడ్డి అని చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద ఒడ్లు ఎండ పోసుకుంటున్నాము, మాకు చాలా బాధ ఉంది అన్నాడు. నేను కూడా అనుభవం ఎండవచ్చిన. నేను అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఒక గ్రామానికి ఇన్ఛార్జ్ ఉంటే ఆ ఒడ్లకి వచ్చి నా కారు లైట్ లేకపోతే సక్కరమైన ఒడ్లలో కూర్చున్నా, నా కారు కూడా ఖరాబ్ అయింది ఆయన, అది నాకు ఇప్పుడు యాదకి వస్తుంది. కాబట్టి గతంలో ఉన్న ప్రభుత్వము ఎండిఓ గారి అధికారంతో మున్సిపల్ ఆడపిల్లలు అడిగిపోతే మనకు ఎంత కలకలు ఉంటుంది. ఆయన బావని పిలుస్తాం, అక్కని పిలుస్తాం, బియ్యం పోసినాక మీద కడపకు పొట్టు పెట్టిస్తాం, కింద కడపకు పొట్టు పెట్టిస్తాం. అప్పుడు రైతు కూడా అంత దాంతో సమానం కాబట్టి రైతులను కూడా ఇలా మంచిగా చూస్తాం, వాళ్ళ సంసారం చల్లబడాలని చెప్పి నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై రైతన్న, జై రైతన్న.
అక్కడ స్టాప్ చేసారు, మన లావాదేవీలన్నీ ఆఫ్ చేసారు. ఎందుకంటే 1,35,00,000 ఉండేది మన బ్యాంకు డిపాజిట్ అక్కడ. ఆ డిపాజిట్లను కూడా IT వాళ్ళు బరాబరీలు IT pay చేయడం లేదని చెప్పి ఆ 1,35,00,000 రూపాయలు తీసుకొని బ్యాంక్ అకౌంట్ కూడా సీల్ చేయడం జరిగింది. జరిగితే ఆ రోజు వైస్ చైర్మన్ కానీ మా పాలకవర్గం కానీ తక్షణమే మంత్రి గారి దగ్గరికి పోయి అయ్యా ఈ విషయాన్ని మేము అయినా వెంటనే మేము ఎప్పుడైతే ఎన్నికైనామో అయినా ఎంబటే మరి ఈ లోన్లన్నీ ఈ విధంగా మా అకౌంట్లన్నీ బ్లాక్ చేసారు, మరి మేము రైతుల ముందు బదనాం అవుతామంటే తక్షణమే మంత్రి గారి ఆదేశాల మేరకు ఆ రోజున్న ప్రభుత్వం మరి.
వ్యవసాయం చేస్తున్నారు సురేందర్ రెడ్డి. మరి చాలా విజ్ఞానం ఉంది, టెక్నికల్ అంశాలన్నింటినీ కూడా తీసుకొని చేస్తూ ఉంటారు. మరి వారి తరఫున, కోహెడ రైతుల తరఫున, మీ అందరి తరఫున పవర్ వీడర్స్ అందజేయాలని 40% కాకుండా.
సేవా సహకార సంఘం స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. 52వ మహాజన సభకు విచ్చేయడం జరుగుతున్నది. స్వాగతం సుస్వాగతం. మన గౌరవ స్థానిక శాసన
పోయి ఒక 10 నిమిషాలలో నేను ఇంటికి వెళ్ళినా అన్న, డిస్ట్రిక్ట్ ఆఫీస్ అన్ని కలెక్టర్ ఆఫీస్ ఇక్కడికి వచ్చింది, ఎండిఓ ఆఫీస్ ఇక్కడికి వచ్చింది, ఆర్డీఓ ఆఫీస్ ఇక్కడికి వచ్చింది. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్, మన డిస్ట్రిక్ట్ డిసిసిబి, డిసిఎంఎస్ రెండు ఉంటాయన్న. మరి 4 జిల్లాలకు సంబంధించింది హైదరాబాద్.
బ్యాంకు ఈరోజు బ్యాంక్ చైర్మన్లు, డైరెక్టర్లే కాకుండా ఇక్కడ మన కౌన్సిలర్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్నటువంటి తుర్కయంజాల్ రైతు సేవా సహకారానికి వెన్నుముక లాంటి మా రైతు సోదరులందరూ, అందరికీ ముందుగా నా నమస్కారం. ఈరోజు నాకు లేట్ అయింది. సత్తయ్యకేమో 3 కొలువులు ఉన్నాయి ఇప్పుడు. ఇక్కడ చైర్మన్, జిల్లాలో చైర్మన్, రాష్ట్రంలో వైస్ చైర్మన్. ఆయన 3 కొలువుల నుండి ఇక్కడ ఉన్నాడు. నేనేమో అన్ని 3-4 మీటింగులు చూసి ఇక్కడ వచ్చిన. అందుకే రైతులంటే మనం సమాజంలో రైతు లేనిది మనుగడనే లేదు. మనం ఏది తినాలన్నా ఎట్లా బతకాలన్నా ముందు మనకు రైతే కావాలి. పండించే రైతు లేకపోతే ప్రపంచమే ఉండదు. కాబట్టి రైతులకు ఉండే ప్రాముఖ్యత ఈ దేశంలోనే ప్రథమ ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే మనం మీటింగ్లలో కూడా చూస్తుంటాం, మండల మీటింగ్ పెడితే కానీ ఇంకే మీటింగ్, అసెంబ్లీలో మీటింగ్ పెట్టినా ముందు రైతుల సబ్జెక్టునే తీసుకుంటాం. పెద్ద ఎత్తున ప్రతి ఊర్లో షాపులు పెట్టే కార్యక్రమం అప్పుడు రేషన్ కార్డులు ఉన్నోళ్ళకు రేషన్ షాపులను అప్పుడే 1987 నుంచి మొదలు పెట్టినట్టు గుర్తుంది నాకు. అందుకే అంతేనా? అందుకే ఇప్పుడు అప్పుడు రామదాస్ కూడా రేషన్ షాపులోనే ఉండేవాడు, అవునా? అంటే బ్యాంకులో ఉండేటువంటి స్టాఫ్ కూడా ఇవాళ మన బ్రహ్మాండంగా ఇక్కడ పనిచేసేది. మన వాళ్ళు లోకల్గా ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరో ఇద్దరో తప్పు చేసి చేస్తే అప్పుడు కూడా గట్టిగా, నేను చైర్మన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి గట్టిగా చెప్పి పని చేయించడం. ఇది మనది సొసైటీ అంటే ఎవరిదో కాదు, ఇదంతా మన డబ్బే. మన డబ్బు మీద వచ్చిందని ప్రజా.